ఏలయనా నీవు మాత్రమే,
నీవు మాత్రమే పవిత్రుడవు,
నీవు మాత్రమే ప్రభుడవు.
నీవు మాత్రమే మహోన్నతుడవు,
ఏలయనా నీవు మాత్రమే,
నీవు మాత్రమే పవిత్రుడవు,
నీవు మాత్రమే ప్రభుడవు.
నీవు మాత్రమే మహోన్నతుడవు.
యేసుక్రీస్తువా, పితయైన సర్వేశ్వరా, పితయైన సర్వేశ్వరుని మహిమలో ఆమేన్, ఆమేన్, ఆమేన్. మహోన్నతమున సర్వేశ్వరుని
ఘనత ప్రభావం
భూలోకమున మంచి మనసున్న
మనుషులకు శాంతి.
ఏలయనా నీవు మాత్రమే,
నీవు మాత్రమే పవిత్రుడవు,
నీవు మాత్రమే ప్రభుడవు.
నీవు మాత్రమే మహోన్నతుడవు,
ఏలయనా నీవు మాత్రమే,
నీవు మాత్రమే పవిత్రుడవు,
నీవు మాత్రమే ప్రభుడవు.
నీవు మాత్రమే మహోన్నతుడవు.
యేసుక్రీస్తువా, పితయైన సర్వేశ్వరా, పితయైన సర్వేశ్వరుని మహిమలో పవిత్రాత్మతో నుండువారా. ఆమేన్, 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 ఆమేన్.
ప్రార్థించుదాము. సర్వశక్తి గలవో సర్వేశ్వర, ఈ పరమ పవిత్రమైన రాత్రిని నిజమైన వెలుగుతో దేదీప్యమానముగా ప్రకాశింపచేసితివి.
ఈ పుడమిపై అతని వెలుగు పరమరహస్యమును తెలుసుకున్న మేము అతని స్వర్గపు ఆనందమును కూడా గాంచి పరవశముందునట్లు కృపచూపుము. నీతోనూ పవిత్రాత్మతోనూ కలసి యుగ యుగములు జీవించుచు పాలించు మా నాథుడు మీ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.
మనం ఒక కుమారుని బడిచితిమి. మొదటి పట్టణము యెషయా గ్రంథం 9వ అధ్యాయము.
నీలో నా రక్షకుడు నరరూ.